ఏ మూవీ ఎలా అనిపించింది?
కంగువ. బాగుంది, బాగుంది.
ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది సినిమా?
యాక్టింగ్ బాగుంది.
అంటే డ్యూయల్ రోల్ ఎలా ఏ మూవీ అన్న?
బాగుంది. డ్యూయల్ అని కాదు, టైం స్విచ్ అవుతూ ఉంటుంది అటు ఇటు.
టైమ్ స్విచ్ అంటే ఇప్పుడు అసాసిన్ క్రీడ్ గేమ్
అంటే స్క్రీన్ ప్లే అనేది టైంతో బేస్ అయి ఉంటుంది అనమాట. సో ఒక టైం అక్కడికి వెళ్తుంది, ఒక టైం ఇక్కడ వస్తుంది. అలాగా మ్యూజిక్ బాగుందండి.
అంటే గేమ్ ని కాపీ చేసుకున్నట్టు అంటారా కాన్సెప్ట్? ఒక గేమ్ ఉంది అసాసిన్ క్రీడ్ గేమ్ అని, అసాసిన్ క్రీడ్ గేమ్ అని ఆ గేమ్ నుంచి కాన్సెప్ట్ కాపీ చేసిర్రు అంటారు.
ఏంటండి కాపీ పక్కన పెడితే సినిమా బాగుంది.
స్టోరీ అయితే ఓకేనా?
స్టోరీ ఎంత బాగుంది.
సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉందండి?
విజువల్స్ ఎలా?
సూర్య యాక్టింగ్ చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు తెలుగు స్టేట్స్లో ఇచ్చిన హైప్కి రీచ్ అయ్యిండొచ్చా మూవీ? అంటే డిఎస్పి మ్యూజిక్ ఎలా ఉంది? ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు కదా డిఎస్పిని.
మ్యూజికే హైలైట్ సినిమాకి.
ఆహా,
మ్యూజిక్ వల్లనే ఇంకా ఇంకా హైప్ ఎక్కువ వచ్చింది అన్నమాట.
ఏమన్నా ల్యాగ్ అనిపించిందా first half, second half?
Lag అనేం కాదు, కొంచెం స్టోరీ బ్యాక్డ్రాప్ అనేది కొంచెం దానివల్ల అలా కొంచెం స్లో కాదు, బట్ ఆ నెరేషన్ అలా ఉంది.
ఇది మాస్ ఎంటర్టైనరా, ఫ్యామిలీ ఎంటర్టైనరా?
ఎలివేషన్స్ బాగున్నాయి, ఎలివేషన్స్ అన్ని బాగున్నాయి, చూడొచ్చు.
ఎలివేషన్స్ బాగున్నాయి. ఫ్యామిలీతో చూడొచ్చా?
నాది యాక్చువల్లీ ఇక్కడ కాదు, నా హైదరాబాద్ కాదు, భువనగిరి. కంగువ ట్రైలర్ చూసినప్పటి నుంచి నాకు సినిమా చూడాలనే ఇంటెన్షన్ మస్తు అంటే మస్తు అనిపించింది.
ఎందుకు భువనగిరిలో రిలీజ్ కాలేదు, ఇక్కడికి వచ్చినావు?
భువనగిరి రిలీజ్ అయింది 3Dలో. భువనగిరి థియేటర్లో 3D లేవు థియేటర్లు అన్నీ ఇది నార్మల్ థియేటర్లే.
ఓకే.
సో నాకు 3Dలో చూడాలనిపించింది, ఆ విఎఫ్ఎక్స్ ఆ ఎఫెక్ట్స్ అన్నీ చూస్తుంటే. సో దానికోసం ప్రసాద్కి బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చిన. అయితే సినిమా చూసినాక నాకు ఒక పాయింట్ బాగా నచ్చింది అన్న కంగువ సినిమాలో. ఏంటంటే ఒక పామును పాలు పోసి పెంచుతున్నట్లు, అంటే అది పాము మనం కాటేస్తా అన్న విషయం తెలిసి కూడా దాన్ని చాలా అంటే చాలా డేర్ ఉండాలి. అది హీరోయిజం, హీరో క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తుంది. ఏంటంటే అది అంటే ఒక తల్లికి ఇచ్చిన మాట కోసం, కేవలం ఒక హీరో ఒక తల్లికి ఇచ్చిన మాట కోసం ఆ పిల్లాడు తనని చంపుతాడని తెలిసిన వాడిని ఇంటుండి కాపాడుతూ ఉంటాడు హీరో. ఆ పాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక సినిమా చూస్తుంటే అన్న ఆర్ఆర్లు వస్తుంటే మాత్రం గూస్ బంప్స్ వస్తున్నాయి.
సినిమా చూసినప్పుడు ఏమనిపించింది?
ఎందుకంటే మన డిఎస్పి ఇండస్ట్రీని ఊపుడు ఊపుతుండే. ఇక నాకు తెలిసి నెక్స్ట్ ఇండస్ట్రీలో ఎక్కువ సినిమా ఆఫర్లు అన్నీ మ్యూజిక్ విషయంలో మాత్రం డిఎస్పికి వస్తాయి.